నమస్కారం అండి. CDR PROJECTS VIJAYAWADA. మీరు చూస్తున్న ఈ వెంచర్ మన విజయవాడ వెస్ట్ బైపాస్ ఆనుకుని ఉందండి. ఈ వెంచర్ మొత్తం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మొత్తం 70 ఎకరాలండి. ఇది హైవే నుంచి వెస్ట్ బైపాస్ ఆనుకొని డైరెక్ట్గా వెంచర్ వేయటం జరిగింది. టిఎల్పి నెంబర్ వచ్చిందండి. రోడ్స్ స్టార్ట్ చేశారు, వర్క్ జరుగుతుంది. ఈ వెంచర్లో ప్రాజెక్ట్ హైలైట్స్ ఏంటంటే కాంపౌండ్ వాల్ ఇస్తారు వెంచర్ మొత్తం. అలాగే water pipe line, main road 60 feet road అండి. తర్వాత 40 feet road, 33 feet roads అండి. మూడు రకాలుగా రోడ్లు డిజైన్ చేయటం జరిగింది. అలాగే water tank, premium villa apartments, solar fencing, drainage, avenue plantation, electrical lines. తర్వాత అమ్యూనిటీస్ వచ్చేప్పటికి function hall, swimming pool, gym, children's play area, net cricket, exclusive club house, shuttle court, walking track, 24/7 security, library, super market, ఇవన్నీ ఈ వెంచర్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ వెంచర్లో మనకి దగ్గర ఉన్న డెవలప్మెంట్స్ కానీ, మనకు అందుబాటులో ఉన్న ప్లేసెస్ కానీ, 5 నిమిషాల్లో అంబిటస్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గరికి వెళ్తాం. 10 నిమిషాల్లో విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, 10 నిమిషాల్లో కోర్ క్యాపిటల్ అమరావతి, 15 నిమిషాల్లో multi speciality hospital, star hotels and engineering colleges, 15 నిమిషాల్లో Vijayawada railway station and bus stand. So ఇవన్నీ మనకి వెంచర్ చుట్టుపక్కల ఉన్న మనకి ఉపయోగపడే ప్లేసెస్. అదేవిధంగా మనకి ఈ లొకేషన్స్ కూడా మనకి చాలా ప్రైమ్ లొకేషన్ అండి. మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఉంది ఈ లొకేషన్ అంతా, మున్సిపల్కి సంబంధించింది. హైవే ఫేసింగ్ ఉండటం వల్ల మనకి బాగా ఉపయోగకరంగా ఉంటుంది. వెస్ట్ బైపాస్ మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. APCRDA proposed.
అదే బ్యాంక్ లోన్ అవైలబుల్గా ఉంటుంది మనకి. తర్వాత సీసీ రోడ్స్, మనకి సీసీ రోడ్స్ వేస్తారు ఈ వెంచర్లో, లేఅవుట్లో. Mega gated community and secure, well planned and ఎమ్యూనిటీస్లో number 1 ఇవ్వటం జరుగుతుంది. క్లియర్ టైటిల్ ఇవ్వటం, లేఅవుట్ మొత్తం వాస్తు ప్రకారంగా కాంపౌండ్ కట్టడం ఇవన్నీ బాగుంటుంది. ఫ్యూచర్ ఇది గ్రోత్ ఉన్న ఏరియా, ఇది ఇన్వెస్ట్ చేసుకోవటానికి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఈ ఏరియా, హైవే ఫేసింగ్ కాబట్టి. సో మీరు ఒకసారి సైట్ విజిట్ చేసి మీకు నచ్చితే కనుక ప్లాన్ చేసుకోండి. సో ఇది మనకి వెస్ట్ బైపాస్ మొత్తం లేఅవుట్ మొత్తం పూర్తిగా మీకు చూపించడం జరిగింది. హైవేకి వచ్చేస్తున్నామండి. ఇదంతా హైవే వెస్ట్ బైపాస్, అది ఫ్లైఓవర్ మీరు చూస్తున్నారు కదా. అంతా వెంచర్కి సంబంధించిన ఇది రోడ్డు అండి. ఇది మొత్తం రెండు వైపుల రోడ్డు ఉంది మనకి. ఇది సెకండ్ రోడ్డు. ఇది ఈ రోడ్డు నుంచి కూడా మనం వెస్ట్ బైపాస్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మెయిన్ వెస్ట్ బైపాస్ రోడ్లో నుంచి మళ్ళీ సైట్లోకి ఎంటర్ అవుతాం. అక్కడ ఆర్చ్ కాడ రెడీ చేస్తున్నారు. మీకు చూస్తున్న ఫ్లైఓవరే వెస్ట్ బైపాస్ అండి. అది మనకి సూరాయపాలెం నుంచి చిన్నోటిపాలెంకి వెళ్తుంది డైరెక్ట్గా. సో ఈ రోడ్డు అప్కమింగ్ డెవలప్మెంట్ రోడ్ అండి. ఇది డెవలప్ అవుతున్న మనకి ఈ రోడ్డుకి ఫ్యూచర్లో రేట్లు ఎక్కువగా పెరుగుతాయండి. వెంచర్స్ కూడా చాలా చుట్టుపక్కల వేయటం వల్ల డెవలపింగ్ బాగా అవుతుంది ఈ రోడ్డు. సో అది ఫ్లైఓవర్ దానికి సంబంధించిందనండి. ఇది మనకి రాజధాని క్యాపిటల్కి వెళ్తాకి ప్లస్ ఇటు వైజాగ్ వైపు వెళ్తారు, ఇక్కడ ఈ రోడ్డు కనెక్టివిటీగా ఉంటుంది. మళ్ళీ మనం హైవే రోడ్డు, నేషనల్ హైవే 16 అండి. ఇది హైవే రోడ్డుకి వచ్చి చూస్తున్నారు కదా, వెంచర్ అంతా హైవే కనెక్టింగ్ ఉందండి ఈ రోడ్డు. చాలా వరకు డైరెక్ట్గా వెంచర్లో నుంచి మనం హైవే నుంచి వెంచర్లోకి వెళ్తాం. ఇది వెంచర్ హైవే రోడ్డు. ఇది చూస్తున్నారు కదండి, ఈ రోడ్డు అంతా నేషనల్ హైవే 16. డైరెక్ట్గా ఇది మన గన్నవరం దగ్గర చిన్నోటిపల్లి దగ్గర అక్కడ దిగి అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే వైజాగ్ వెళ్ళిపోద్ది, మళ్ళీ రైట్కి వస్తే విజయవాడ, అటు చెన్నైకి వెళ్ళిపోద్ది ఆ రోడ్డు.
మన ఇది విజయవాడ సిటీ కూడా అన్నీ చాలా దగ్గరే ఉంటుంది. ఇదేంటి హైవే. ఇక్కడ నుంచి లెఫ్ట్కి మీరు చూస్తున్నారుగా, ఈ లెఫ్ట్కి తీసుకున్న సైట్ అంతా మన శ్రీనిధి వెంచర్స్ వారిది. 70ఎకరాల మెగా gated community వెంచర్. ఇదిగండి దీని పక్క నుంచి లెఫ్ట్కి దారి. మీరు చూస్తున్న ఈ దారి ఇదంతా వెంచరేనండి. ఆ దారి అంతా వెంచరే మొత్తం అక్కడి నుంచి చివరి వరకు మీకు అటు నుంచి తీసుకొచ్చానండి. ఇదంతా వెంచరేనండి. ఆ బిల్డింగ్ వరకు కూడా హైవే ఫేసింగ్ ఇలా ఉంది వెంచర్ అంతా. సో ఆ బిల్డింగ్ కనపడే వరకు కూడా మన వెంచర్కి సంబంధించిందేనండి. మన కంపెనీ శ్రీనిధి కంపెనీ. మన వెంచర్స్లో డెవలప్మెంట్స్ కూడా బాగా చేయడం జరుగుతుంది. ఒకసారి మా సైట్ విజిట్ చేయండి. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. Thank you.